అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టేల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ సత్యం మహిమ. నవనీతపురాన్ని సత్యశీలుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు పేరుకు తగ్గట్టే సత్యాన్ని ఎంతో నిష్టగా పాటిస్తూ ధర్మపరుడై ఆదర్శంగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. సత్యశీలుడి ఇంట లక్ష్మి, యశస్సు, ధర్మము, సత్యము, శౌచము మొదలైనవన్నీ కూడా ఇల్లు కట్టుకుని ఉన్నాయని అందరూ చెప్పుకునేవారు. వ్యాపారం బాగా పెరిగితే దేశ సంపద పెరిగి జనాలు సుభిక్షంగా ఉంటారనే ఉద్దేశ్యంతో సత్యశీలుడు ఒక ఆచారం ప్రారంభించాడు. అతడు ప్రతి ఉదయం కూడా తొలిగా తన ప్రాంగణానికి వచ్చి ఎవరు ఏ సరుకు విక్రయించినా సరే బేరం అడగకుండా కొంటూ ఉండేవాడు. వ్యాపారంలో దెబ్బతిన్న వాళ్ళు, సరుకు అమ్ముడు కాకపోయి దిగబడిపోయిన వాళ్ళు, నష్టపోయిన వాళ్ళు ఉదయమే తమ సరుకును తీసుకుని రాజుగారికి అమ్మి తమ నష్టాన్ని కొంతవరకు పూడ్చుకునేవారు. నవనీతపురంలో ఒక నిరుపేదైన బ్రాహ్మణుడు కూడా ఉండేవాడు. అతన్ని దారిద్ర్యం పట్టి ఎన్ని ప్రయత్నాలు చేసినా వదిలేది కాదు. ఈ దారిద్ర్యం ఎవరు కొనని సరుకులాగా నన్ను వదలకుండా ఉంది. దీన్ని నేను ఏ వ్యాపార ధర్మంలోనో రాజుగారికి ఎందుకు అమ్మకూడదు అనుకున్నాడు ఆ బ్రాహ్మణుడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు తన దారిద్ర్యానికి చిహ్నాలైన
చింకి చాపలు,
చినిగిన గొంగళి, చిల్లుల చెప్పులు ఒక మూట కింద కట్టి దాన్ని నెత్తిన పెట్టుకుని తెల్లవారకముందే రాజుగారి ఇంటి ముందు నిలబడి, దారిద్ర్యం దారిద్ర్యం, ఎవరైనా కొంటారా అని కేకపెట్టాడు. రాజుగారు ఆ కేక విని, ఎవరో సరుకు అమ్మకానికి తెచ్చినట్టుంది, నా దగ్గరికి పిలుచుకుని రా అని భటుణ్ణి పంపించారు. బ్రాహ్మణుడు వచ్చి తన నెత్తి మీద ఉన్న మూటను దించి, మహారాజా, నాకున్నదంతా అమ్మకానికి తెచ్చాను అంటూ మూట చూపించాడు. అలాగా, ఆ మూటలో ఉండే సరుకు ఏమిటి అన్నాడు రాజు.
దారిద్ర్యం మహారాజా, నా సొంత దారిద్ర్యం అన్నాడు బ్రాహ్మణుడు. రాజు ఒక క్షణం ఆలోచించాడు. బ్రాహ్మణుడు వ్యాపార ధర్మంలోనే మాట్లాడాడు. ఏ ఏ వ్యాపారస్తుడైనా తనకు ఉపయోగం లేని సరుకునే కదా అమ్మాలి అనుకుంటాడు. ఈ విధంగా ఆలోచించి సత్యశీలుడు బ్రాహ్మణుడితో, అయ్యా, నీ దారిద్ర్యాన్ని ఎంతకు అమ్ముతావు అని అన్నాడు. ఐదు వందల వరహాలకు అమ్ముతాను అన్నాడు బ్రాహ్మణుడు. రాజు బ్రాహ్మణుడికి ఐదు వందల వరహాలు ఇప్పించి అతని చింకిపాతల మూటని తన సామాన్లు కొట్టంలో పెట్టించాడు. ఆ రాత్రి రాజు నిద్రపోతూ ఉండగా ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక దేవతా స్త్రీ లాంటి మనిషి తన ఇంటి లోపలి నుంచి బయటికి పోతూ రాజుకేసి చూసి వచ్చింది. ఎవరమ్మా నువ్వు? ఎప్పుడు మా ఇంటికి వచ్చావు? ఎందుకు వెళ్ళిపోతున్నావు అని సత్యశీలుడు ఆమెను అడిగాడు. నేను లక్ష్మిని. ఇంతకాలము నీ ఇంట్లో ఎంతో సంతోషంగా ఉన్నాను. కానీ ఇవాళ నువ్వు దారిద్ర్యాన్ని కొని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నావు. అందుచేత నేనింకా నీ ఇంట్లో ఉండదలుచుకోలేదు అన్నదామె. నీ ఇష్టం. నేను రమ్మంటే నువ్వు రాలేదు. నీ బుద్ధిపూర్వకంగానే వచ్చావు. తగిన కారణం ఉంటేనే వెళుతున్నావు. నేను ఎలాంటి అభ్యంతరం చెయ్యలేను అన్నాడు సత్యశీలుడు. లక్ష్మి వెళ్ళిపోయిన మరుక్షణమే అతనికి మరొక స్త్రీ కనిపించింది. ఆమె కూడా బయటకు పోతూ ఉండటం చూసి రాజు లక్ష్మిని అడిగినట్లుగానే ఆమెను కూడా అడిగాడు. నేను ధర్మాన్ని. లక్ష్మి వెళ్ళిపోనాక నేనుండి నీకేమీ ఉపయోగం లేదు. లక్ష్మి ఉండబట్టే నీవు ఇంతకాలము కూడా నన్ను నిలబెట్టుకోగలిగావు అని చెప్పింది ధర్మదేవత. అలాగే న్యాయదేవత కూడా వెళ్ళిపోతూ ధర్మం లేని చోట న్యాయం మాత్రం ఎలా ఉంటుంది అని చెప్పింది. ఆ తరువాత కీర్తిదేవత కూడా రాజు దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయింది. తనను ఎంతగానో అభిమానించిన దేవతలందరూ కూడా తనను విడిచి వెళ్ళిపోయారని సత్యశీలుడు అనుకుంటూ ఉండగా మరొక దేవత కూడా బయటకు వచ్చింది. అమ్మా, నీవెవరు? ఎందుకు వెళ్ళిపోతున్నావు అని సత్యశీలుడు అడిగాడు.
నేను సత్యాన్ని. మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోయాక నా మీద నీకు పూర్వం ఉన్న ఆదరణ ఇక ముందు ఉండదేమోనని అనుమానం కలిగి నేను కూడా వెళ్ళిపోతున్నాను అని చెప్పింది ఆ దేవత. అమ్మా, నువ్వు ఉంటే చాలుననే కదా మిగిలిన వాళ్ళందరినీ కూడా పోగొట్టుకోవటానికి సిద్ధపడ్డాను. వాళ్ళందరూ వెళ్ళటం సక్రమంగా ఉంది, కానీ నువ్వు వెళ్ళటం సరికాదు. నా మాట నమ్మకమోతే న్యాయదేవతను అడిగిరా అన్నాడు సత్యశీలుడు. నీ వల్ల నాకే అపచారము జరగలేదు, అందుచేత నేను నిన్ను విడిచి వెళ్ళను అంటూ సత్యదేవత తిరిగి లోపలికి వెళ్ళింది. వెంటనే దేవతలంతా కూడా ఒక జట్టుగా లోపలికి వస్తూ రాజుకు కనిపించారు. అందరూ నాతో అసంతృప్తి చెంది వెళ్ళిపోయారు కదా, తిరిగి ఎందుకు వస్తున్నారు అని రాజు అడిగాడు. సత్యం ఉండే చోట మేము ఉండక తప్పదు. మాతో పాటు సత్యం కూడా వచ్చేస్తుంది అని అనుకున్నాం, కానీ రాలేదు. అందుచేత మేమే సత్యం ఉన్న చోటకి తిరిగి వస్తున్నాం అని చెప్పారు దేవతలు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.